Welcome to TJ99NEWS. మియాపూర్లోని గురునాథం చెరువు సుందరీకరణలో భాగంగా నెక్సెస్ సెలెక్ట్ మల్స్ కంపెనీ వారి సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా మల్లిగవాడ ఫౌండేషన్ ఆధ్వర్యంలో స్వచ్ఛందంగా చేపట్టిన చెరువు పునర్జీవనంలో భాగంగా సుందరీకరణ మరియు పునరుద్ధరణ పనులు పూర్తయిన సందర్భంగా చెరువును ఈరోజు corporator Uppalapati Srikanth, lake man of India Anand మల్లిగవాడ్ మరియు నెక్సెస్ సెలెక్ట్ మల్ఫ్ ప్రతినిధులతో కలిసి ప్రారంభించిన పి ఏ సి చైర్మన్ ఆరెకపూడి గాంధీ. ఈ సందర్భంగా పి ఏ సి చైర్మన్ ఆరెకపూడి గాంధీ మాట్లాడుతూ శేరిలింగంపల్లి నియోజకవర్గంలోని 64 చెరువులను అభివృద్ధి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తానని, చెరువుల సుందరీకరణతో స్వచ్ఛమైన వర్షపు జల సిరులను ఒడిసి పడుతామని, చెరువుల జలకలతో గ్రామీణ వాతావరణం నెలకొల్పడమే నా ధ్యేయంగా పనిచేస్తానని, చెరువులను కాపాడితే అవి మనల్ని కాపాడుతాయని, జీవ వైవిధ్యం పెరుగుతుందని, పక్షులు వలసలు మొదలవుతాయని, చెరువుల సంరక్షణ ప్రతి ఒక్కరి సామాజిక బాధ్యతని, చెరువులను దత్తత తీసుకుని అభివృద్ధి చేసేవారు కనబడే దేవుళ్లతో సమానమని పి ఏ సి చైర్మన్ గాంధీ తెలిపారు అన్నారు.
ఈ కార్యక్రమంలో నెక్సెస్ సెలెక్ట్ మాల్స్ ప్రతినిధులు జయన్ నాయక్, నీలేష్ సింగ్, నిశాంత్ జోషి, హర్ష, తన్వీర్ షేక్, బ్లాస్ట్ స్టోన్ గ్లోబల్ ESG ప్రతినిధులు ఎరిక్ పారిస్, సిఐటి సంస్థ ప్రతినిధులు చైతన్య, రాము, కాలనీల అసోసియేషన్ సభ్యులు, కాలనీవాసులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గురునాథ చెరువు బ్యూటిఫికేషన్ చేసుకోవటం, బ్యూటిఫికేషన్ చేసినాక ఇనాగ్రేషన్ చేసుకోవటం అనేది చాలా సంతోషంగా ఉంది. లేక్ మ్యాన్ ఆఫ్ ఇండియా మా మిత్రుడు శ్రేయోభిలాషి ఆనంద్ గారి డైరెక్షన్లో నెక్సెస్ మాల్ వారి సహకారం సిఎస్ఆర్ ఫండ్ ద్వారా మురుకు కూపంలాగా పడి ఉన్నటువంటి చెరువు మురుగుని, స్లడ్జ్ని 100% క్లియర్ చేసి walking track, greenery, concrete jungle అనేది లేకుండా గ్రీనరీతో మంచి వాతావరణం, మరి ఇక్కడ 50 సంవత్సరాలుగా చూడనటువంటి వాతావరణాన్ని ఈ ప్రాంతానికి తీసుకురావడం అనేది చాలా సంతోషంగా ఉంది. మార్నింగ్ చూస్తూ ఉంటే వేల మంది వాకింగ్, పక్షులు. ఇంతకుముందు ఏంటంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల సివరేజ్ మొత్తం అంతా ఈ చెరువులోకి వచ్చేది.
80 చెరువులు శేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీలో ఉంటే 80 చెరువుల పరిస్థితి కూడా అదే. వన్ బై వన్ శుభ్రం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇప్పటికే ఒక 30 చెరువులకి చేసుకోవటం, ఎంజాయ్ చేయటం, అండర్ ప్రోగ్రెస్లో పనులుండటం, కార్యక్రమాలు అన్నీ కూడా నడుస్తున్నాయి. ఈరోజు ఆనంద్ గారి ఆధ్వర్యంలో 5 చెరువులు ఈ ప్రాంతంలో నడుస్తూ ఉంటే మిగిలిన చెరువులు అన్నీ కూడా 80% రేంజ్లో ఉన్నాయి. ఇది 100% కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిపోయిందని చెప్పి చేతులు దులుపుకోవటంలే, 3 సంవత్సరాలు మెయింటైన్ చేస్తాం. ఈ ప్రాంత ప్రజలకి అవేర్నెస్ తీసుకొస్తాం. నీట్గా ఎలా ఉండాలా, వాటర్ని ఎలా మార్చుకోవాలా, వాటర్ గ్రౌండ్ స్టోరేజ్ ఏ రకంగా చేసుకోవాలా, హార్వెస్టింగ్ విధానం ఏమిటి అనే దాని మీద కూడా అవేర్నెస్ తీసుకొచ్చి ఈ ప్రాంతంలో మరి ఆనంద్ గారు బాగా అనుభవం, ఇండియా వైజ్గా అన్ని చెరువులు చూస్తూ ఉన్నారు. నదుల విషయంలో, చెరువుల విషయంలో ప్రత్యేక శ్రద్ధ పెట్టి కార్యక్రమాలు చేస్తున్నటువంటి అనుభవం కలిగినటువంటి సిఎస్ఆర్ ఫండ్స్ ఎక్కడెక్కడ అవైలబిలిటీ అన్ని ప్రాంతాలని బాగు చేయటం అనేది నా ధ్యేయంగా పెట్టుకొని మాకు చక్కటి డైరెక్షన్ ఇచ్చి మాకు పెద్ద అండగా వెనక నిలబడి మేము స్థానిక శాసనసభ్యులు అయినా స్థానిక ప్రజలమైనా మా ప్రాంతాన్ని బాగు చేసుకోవటం మా బాధ్యత. కానీ legal problems, occupations, police stations, courts వీటినన్నీ కూడా అధిగమించి సమన్వయం చేసుకొని పూర్తి షేపుకు తీసుకురావటం అనేది మామూలు విషయం కాదు. ఇది ఒక మంచి పరిణామం. ముఖ్యమంత్రి గారు కూడా ఈ వారం 10 రోజుల్లో ఒక చెరువును కూడా ప్రారంభించబోతా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడికే తీసుకొద్దాం, మన ప్రోత్సహించే టీంనంతా ఇంకా ఎంకరేజ్ చేద్దాం, వాతావరణం మార్చాలనే ఉద్దేశంతో నేను కూడా ఉండే. ముఖ్యమంత్రి గారు కూడా ఎలక్షన్ కోడ్ ఉంది, 14th వరకు కౌంటింగ్ ఉంది, 15th వరకు కోడ్ ఉంది కాబట్టి మధ్యలో చేయటం బాగుండదు. అంటే అప్పటికే మా మిత్రులు, శ్రేయోభిలాషులు ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకోవటం, ప్రోగ్రామ్ ఫిక్స్ చేయటం, ఈ ప్రోగ్రామ్ ఇది కంటిన్యూ కానిద్దాం. నెక్స్ట్ ప్రోగ్రామ్కి మంత్రుల్ని, ముఖ్యమంత్రి గారిని కూడా, ఎందుకంటే పటేల్ చెరువు మీ అందరికీ కూడా తెలుసు, సుమారుగా 40 ఎకరాల చెరువు, దాన్ని దత్తత తీసుకొని ఆనంద్ గారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని చేయబోతా ఉన్నారు. గురునాథ చెరువు బ్యూటిఫికేషన్ చేసుకోవటం, బ్యూటిఫికేషన్ చేసినాక ఇనాగ్రేషన్ చేసుకోవటం అనేది చాలా సంతోషంగా ఉంది. లేక్ మ్యాన్ ఆఫ్ ఇండియా మా మిత్రుడు శ్రేయోభిలాషి ఆనంద్ గారి డైరెక్షన్లో నెక్సెస్ మాల్ వారి సహకారం సిఎస్ఆర్ ఫండ్ ద్వారా మురుకు కూపంలాగా పడి ఉన్నటువంటి చెరువు, మురుగుని స్లడ్జ్ని 100% క్లియర్ చేసి walking track, greenery, concrete jungle అనేది లేకుండా గ్రీనరీతో మంచి వాతావరణం. మరి ఇక్కడ 50 సంవత్సరాలుగా చూడనటువంటి వాతావరణాన్ని ఈ ప్రాంతానికి తీసుకురావడం అనేది చాలా సంతోషంగా ఉంది. మార్నింగ్ చూస్తూ ఉంటే వేల మంది వాకింగ్, పక్షులు. ఇంతకుముందు ఏంటంటే ఈ చుట్టుపక్కల ప్రాంతాల సివరేజ్ మొత్తం అంతా ఈ చెరువులోకి వచ్చేది. 80 చెరువులు శేర్లింగంపల్లి కాన్స్టిట్యూన్సీలో ఉంటే 80 చెరువుల పరిస్థితి కూడా అదే. వన్ బై వన్ శుభ్రం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇప్పటికే ఒక 30 చెరువులకి చేసుకోవటం, ఎంజాయ్ చేయటం, అండర్ ప్రోగ్రెస్లో పనులుండటం, కార్యక్రమాలు అన్నీ కూడా నడుస్తున్నాయి. ఈరోజు ఆనంద్ గారి ఆధ్వర్యంలో 5 చెరువులు ఈ ప్రాంతంలో నడుస్తూ ఉంటే మిగిలిన చెరువులు అన్నీ కూడా 80% రేంజ్లో ఉన్నాయి. ఇది 100% కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిపోయిందని చెప్పి చేతులు దులుపుకోవటంలే, 3 సంవత్సరాలు మెయింటైన్ చేస్తాం. ఈ ప్రాంత ప్రజలకి అవేర్నెస్ తీసుకొస్తాం. నీట్గా ఎలా ఉండాలా, వాటర్ని ఎలా మార్చుకోవాలా, వాటర్ గ్రౌండ్ స్టోరేజ్ ఏ రకంగా చేసుకోవాలా, హార్వెస్టింగ్ విధానం ఏమిటి అనే దాని మీద కూడా అవేర్నెస్ తీసుకొచ్చి ఈ ప్రాంతంలో మరి ఆనంద్ గారు బాగా అనుభవం, ఇండియా వైజ్గా అన్ని చెరువులు చూస్తూ ఉన్నారు. నదుల విషయంలో, చెరువుల విషయంలో ప్రత్యేక శ్రద్ధ పెట్టి కార్యక్రమాలు చేస్తున్నటువంటి అనుభవం కలిగినటువంటి సిఎస్ఆర్ ఫండ్స్ ఎక్కడెక్కడ అవైలబిలిటీ, అన్ని ప్రాంతాలని బాగు చేయటం అనేది నా ధ్యేయంగా పెట్టుకొని మాకు చక్కటి డైరెక్షన్ ఇచ్చి మాకు పెద్ద అండగా వెనక నిలబడి మేము స్థానిక శాసనసభ్యులు అయినా స్థానిక ప్రజలమైనా మా ప్రాంతాన్ని బాగు చేసుకోవటం మా బాధ్యత. కానీ legal problems, occupations, police stations, courts వీటినన్నీ కూడా అధిగమించి సమన్వయం చేసుకొని పూర్తి షేపుకు తీసుకురావటం అనేది మామూలు విషయం కాదు. ఇది ఒక మంచి పరిణామం. ముఖ్యమంత్రి గారు కూడా ఈ వారం 10 రోజుల్లో ఒక చెరువును కూడా ప్రారంభించబోతా ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడికే తీసుకొద్దాం, మన ప్రోత్సహించే టీంనంతా ఇంకా ఎంకరేజ్ చేద్దాం, వాతావరణం మార్చాలనే ఉద్దేశంతో నేను కూడా ఉండే. ముఖ్యమంత్రి గారు కూడా ఎలక్షన్ కోడ్ ఉంది, 14th వరకు కౌంటింగ్ ఉంది, 15th వరకు కోడ్ ఉంది కాబట్టి మధ్యలో చేయటం బాగుండదు. అంటే అప్పటికే మా మిత్రులు, శ్రేయోభిలాషులు ఇతర రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి ఫ్లైట్ టికెట్లు బుక్ చేసుకోవటం, ప్రోగ్రామ్ ఫిక్స్ చేయటం, ఈ ప్రోగ్రామ్ ఇది కంటిన్యూ కానిద్దాం. నెక్స్ట్ ప్రోగ్రామ్కి మంత్రుల్ని, ముఖ్యమంత్రి గారిని కూడా, ఎందుకంటే పటేల్ చెరువు మీ అందరికీ కూడా తెలుసు, సుమారుగా 40 ఎకరాల చెరువు, దాన్ని దత్తత తీసుకొని ఆనంద్ గారు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని చేయబోతా ఉన్నారు.